Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము నాగార్జున సాగర్ హైవే రోడ్కి పది ఎకరాల డిటీసీపీ లేఅవుట్ వెంచర్ తీసుకొచ్చాము. ఇందులో ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి, కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి, అలాగే సెమీ కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయి సేల్కి. లొకేషన్ చూసుకుంటే కొలుకులపల్లి విలేజు, మాడుగుల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property, hundred percent vastu layout, spot registration ఉంటుంది. సాగర్ హైవే ఫేసింగ్ తోటి ఉంటుంది వెంచరు. వెంచర్ నేమ్ వచ్చేసి ప్లాటినం టౌన్షిప్ అంటారు. ఇది వచ్చేసి మనకు బెస్ట్ చాయిస్ ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళు లేఅవుట్ చేశారు. దీని ఎల్పి నెంబర్ చూసుకుంటే hundred by two thousand twenty three by H వస్తుంది. సర్వే నెంబర్ చూసుకుంటే ల్యాండ్ సర్వే నెంబర్ వచ్చేసి నలభై రెండు పి, నలభై మూడు పి అండ్ నలభై నాలుగు పి వస్తుంది. ఇది crystal clear title, crystal clear property. మనకు టోటల్గా సాగర్ హైవే ఫేసింగ్తోనే ఉంటుంది. అలాగే ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి హైవే అవుతుంది కదా, ఇది ఫోర్ లైన్స్ రోడ్స్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. అలాగే మనకు ఈ వెంచర్ వచ్చేసి కంప్లీట్గా సెట్ బ్యాక్ చేసి ఉంటుంది. రేపు రోడ్డు పెద్దగా అయినా కూడా మనకు రోడ్డు కటింగ్లో ప్లాట్ అనేది పోకుండా ఉంటుంది, కమర్షియల్ ప్లాట్లు కూడా. ఇందులో టోటల్ వచ్చేసి పది ఎకరాల బిట్ ఇది. పది ఎకరాల లేఅవుట్ చేశారు, డిటిసిపి లేఅవుట్. ఇందులో గజాలలో చూసుకుంటే టోటల్ ఏరియా వచ్చేసి నలభై ఏడు వేల ఐదు వందల ఇరవై రెండు గజాలు. పార్కింగ్ ఏరియా వచ్చేసి పార్క్ ఏరియా, చిల్డ్రన్స్కు ప్లే పార్క్ ఏరియా వచ్చేసి నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది గజాలు ఉంది. రోడ్డు రోడ్స్ కోసం పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి గజాలు తీశారు రోడ్స్ ఏరియా. టోటల్గా ప్లాటింగ్ ఏరియా చూసుకుంటే ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గజాలు వచ్చింది. అంటే మనకు నలభై ఏడు వేల ఐదు వందల ఇరవై రెండు గజాల నుంచి టోటల్గా పోను ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గజాలు సేలింగ్ అయితే వచ్చినాయి. నెంబర్ ఆఫ్ ప్లాట్స్ చూసుకుంటే టోటల్గా నూట ముప్పై ఏడు గజాలు నూట ముప్పై ఏడు ప్లాట్లు ఉన్నాయి. ఇందులో కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి, సెమీ కమర్షియల్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉన్నాయి. కమర్షియల్ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వేలు, సెమీ కమర్షియల్ వచ్చేసి పదిహేడు వేలు, రెసిడెన్షియల్ ప్లాట్లు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేస్కి అయితే వంద రూపాయలు ఎక్స్ట్రా, నార్త్ ఈస్ట్కి అయితే ఐదు వందలు ఎక్స్ట్రా, ఎనీ కార్నర్ బిట్ వచ్చేసి మూడు వందలు ఎక్స్ట్రా ఉంటుంది. ఇది లేఅవుట్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఇందులో డెవలప్మెంట్స్ చూసుకుంటే underground drainage, electricity and C C roads, అలాగే ఎంట్రన్స్ ఆర్చ్ కూడా మనకు డెవలప్మెంట్ చేసిస్తారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు లేఅవుట్. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు, అమెజాన్ డాటా సెంటర్ నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు, O R R service road Bongulur X road నుంచి నలభై ఆరు కిలోమీటర్లు, టీసీఎస్ ఆదిబట్ల నుంచి నలభై తొమ్మిది కిలోమీటర్లు, ఫ్యూచర్ సిటీ నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇది మనకు నియర్ బైలో వచ్చేసి ట్రిపుల్ ఆర్ కూడా వస్తుంది, మాల్ టౌన్ అండ్ కుర్మేడ్ గేటు, ఆ, దగ్గరలో ఉంటుంది. మనకు నలభై ఫార్టీ మినిట్స్ డిస్టెన్స్ వచ్చేసి, ఫార్టీ మినిట్స్ డ్రైవ్ వచ్చేసి L B Nagar X road, twenty five minutes drive వచ్చేసి ఫాక్స్కాన్ సిటీ అండ్ అలాగే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ వస్తుంది అలాగే ట్వంటీ ఫైవ్ మినిట్స్లో. అలాగే మనకు ఆ, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, ఆ, చుట్టుపక్కల మనకు ఇప్పుడు కొత్తగా ఏవైతే వచ్చినాయో ఫ్యూచర్ సిటీ కానీ, ఫార్మా సిటీ కానీ, అమెజాన్ డాటా సెంటర్ కానీ, వండర్లా కానీ, టీసీఎస్ ఆదిబట్ల కానీ, ఫ్యూచర్ సిటీ కానీ, ఫాక్స్కాన్ సిటీ కానీ, ఆ, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ కానీ ఇవన్నీ చాలా దగ్గర ఫార్టీ మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. అలాగే మనకు ట్వంటీ ఇంజనీరింగ్ కాలేజెస్ ఉంటు- ఉంటున్నాయి నియర్ బైలో. మనకు ఇబ్రాహీంపట్నం సరౌండింగ్లో ఫార్టీ పీజీ కాలేజెస్ ఉన్నాయి. ఫార్టీ మినిట్స్ డ్రైవ్ వచ్చేసి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇది వచ్చేసి D T C P approval layout, designed per hundred percent vastu ఉంటుంది. ప్రాజెక్ట్ హైలైట్ వచ్చేసి gated community with grand entrance arch ఇస్తారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తారు, forty and thirty three feet C C roads ఇస్తున్నారు, avenue plantation and children's park, land with clear title, overhead water tank ఇవన్నీ ప్రొవైడ్ చేస్తారు. ప్రైస్ కూడా మీకు చెప్పాను. సెమీ కమర్షియల్ కమర్షియల్ పద్దెనిమిది వేలు, సెమీ కమర్షియల్ పదిహేడు వేలు, రెసిడెన్షియల్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు. ఈస్ట్ ఫేస్ వంద, నార్త్ ఈస్ట్ ఐదు వందలు, ఎనీ కార్నర్ బిట్ మూడు వందలు ఎక్స్ట్రా ఉంటుంది. ఈ ఇంట్రె ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఇది మీకు సైటు చూడాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది. మీకు free site visiting and no commission. ఎందుకంటే కంపెనీ నుంచి కంపెనీ డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేస్తుంది కాబట్టి ప్లాట్లు ఇది కంపెనీ నుంచి డైరెక్ట్ కొనుక్కుంటున్నారు కాబట్టి మీకు కమిషన్ అనేది మీ దగ్గర కమిషన్ ఎటువంటి కమిషన్ తీసుకోబడదు. ఓన్లీ ఫ్రీ సైట్ విజిటింగ్ ఉంటుంది, నో కమిషన్ ఉంటుంది. అన్ని కంపెనీ చూసుకుంటుంది, కమిషన్ కానీ సైట్ విజిటింగ్ కానీ. Interested serious genuine buyers contact చేయండి. Thank you thank you for watching this video.